ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్. లోటస్, వాటర్ లిల్లీస్లో చాలా డిఫరెంట్ వెరైటీస్.
అంటే ఇప్పుడు ఈ వాటర్ ప్లాంట్స్ని ఎలా మెయింటైన్ చేస్తారు?
ఇది బ్లాక్ సాయిల్ దీని కింద పెట్టి దాంట్లో మనం వేయాలి.
ఎట్లా జస్ట్ అంతే.
దానికి కొంచెం ఎరువు అంటే ఏదన్నా సంథింగ్ డిఏపి అవన్నీ కొంచెం వాడితే అప్లై చేస్తే గ్రోత్ అయిపోతుంది, పెద్ద అవసరం లేదు దానికి.
వావ్!
ఇక్కడ మెయిన్లీ జీరోఫైట్స్, అగేవ్ ప్లాంట్స్ ఇవన్నీ, Cactus ఇంకా అగేవ్ వెరైటీ ఇవన్నీ మోస్ట్లీ అగేవ్లో వెరైటీస్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి.
Agave plant. Okay.
ఈ గైన్ గోలా అని వెరిగేటెడ్ ఇది, అది కూడా బ్యూటిఫుల్ వెరైటీ ఒకటి వైట్ కలర్లో అట్లా వైట్ వస్తుంది.
కంప్లీట్లీ వైట్ ఉంది కదా!
చూడండి, అది ప్లాస్టిక్ ప్లాంట్ లాగా కనపడుతుంది.
సో ఇది క్యాక్టస్ అని అనడానికి లేదు కదా! It's not even like agave.
ఇది agave Xerophytes family.
Okay.
ఇవన్నీ డిఫరెంట్ వెరైటీ అగేవ్స్. ఇప్పుడు ఈ వైట్ వెరైటీ వుడ్రై అంటాం దీనికి.
ఓకే.
ఇది ప్యాచిపోడియం అంటాం.
Pachypodium.
ప్యాచిపోడియం, దాంట్లో పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి.
ఇది పైనాపిల్ లాగా అనిపిస్తుంది.
అవును, ఇది ప్లుమేరియా టెంపుల్ ట్రీ అంటాం కదా తెలుగులో, దానికి దేవగనేర్ అంటాం.
బట్ ఓకే.
దీంట్లో ఎన్నో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, అన్ని ఫ్లవర్స్ వస్తాయి, అది కూడా వెరైటీస్. ఇది వెరిగేషన్ ఉంది చూడండి, చెట్టు ఫ్లవర్ లేకుండా దీని లీఫ్లో చూడండి ఎంత అట్రాక్షన్ ఉంది, ఇట్లా కలర్స్ వస్తాయి.
మరి దీనికి ఫ్లవర్స్.
ఇది just like plastic plants లాగా మీకు కలర్ వస్తున్నాయి ఇట్లా.
so ఓకే.
ఇది మీకు మన పొటాటో ర్యామ్ అని అగేవ్లో వెరైటీ. ఇది ట్విస్టెడ్ ప్లాంట్, ఇది చూడండి ట్విస్టెడ్, ఇట్లా ట్విస్ట్ అవుతుంది చూడండి.
ఓకే. ఓ అవును. అంటే ఇప్పుడు ఏంటి ఇంత హైట్ వచ్చాక ట్విస్ట్ అవుతుందా లేకపోతే?
లేదు లేదు, ఇది గ్రాఫ్టింగ్ చేశారు ప్యాచిపోడియం, బాగా రేర్ వెరైటీ ఇది.
చాలా బాగుంది.
ఇది దాదాపు 10 year old plant. ఇది 10 year old plant.
10 year old plant. And దీని సేల్ ఏ విధంగా ఉంటుంది?
కాస్ట్లీ ఉంటుంది, 10,000 రూపీస్ ఈచ్ ప్లాంట్ ఉంటుంది. దీంట్లో చిన్న ప్లాంట్స్ అంటే 500 రూపీస్లో కూడా ఉంటుంది, కానీ దాదాపు 10 year old plant కాబట్టి మీకు కొంచెం కాస్ట్లీ ఉంటుంది.
ఓ ఓకే.